78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు కావలిలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ. కావలి పేరును నలుదిక్కులకు వ్యాపింపజేసిన మహనీయులు మరియు శాసనసభ్యులను నేటి తరానికి పరిచయం చేస్తూ ఫోటో గ్యాలరీ, పురిటిగడ్డను ప్రేమించాలని I love కావలి పేరుతో సెల్ఫీ పాయింట్ ఏర్పాటు చేసిన కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి మా ధన్యవాదాలు. కేతిరెడ్డి విష్ణుతేజారెడ్డి, కావలిపట్టణ టీడీపీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
పేదలకు కడుపు నింపే అన్నా క్యాంటీన్లు గత ప్రభుత్వంలో మూతవేయడం జరిగింది. అలాగే ఈసారి టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేయంగానే అన్నా క్యాంటీన్లు ఆగస్టు 15వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రారంభించారు. అయితే ఈరోజు కావలి పట్టణంలో ఈరోజు 8 గంటలకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఈ ప్రారంభోత్సవం అన్నా క్యాంటీన్, పేదలకు కడుపు నింపే అన్నా క్యాంటీన్ ఈరోజు ప్రారంభానికి నోచుకోనుంది. ఈరోజు ఇక్కడ చూస్తే మొత్తం అన్నా క్యాంటీన్ మొత్తం ప్రారంభానికి సిద్ధంగా ఉంచారు. మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు. ఇక్కడ మొత్తం డెకరేషన్ చేసి అన్నా క్యాంటీన్ 8 గంటలకి పేదలకు టిఫిన్ అందజేసే విధంగా ఇక్కడ మొత్తం ఏర్పాట్లు చేశారు. ఒక పక్క చూస్తే గత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ గారు ఫోటో, అలాగే చూస్తే ప్రజెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ లోపల మొత్తం ఏర్పాట్లన్నీ పూర్తయినట్టు తెలుస్తుంది. అట్లాగే ఇక్కడ దీనికి భోజనాలు అవి సప్లై చేసేందుకు ఒంగోలులో ప్రిపేర్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాట్లు మొత్తం సప్లై సిద్ధం చేశారు. ఇక్కడ లోపల చూస్తే ఏర్పాట్లు మొత్తం నూతనంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ తినేందుకు సౌకర్యార్థంగా టేబుల్స్ అవన్నీ ఏర్పాటు చేసి, ఒక పక్క చూస్తే ప్లేట్లు మీల్స్ ఇక్కడ పెట్టుకొని తినే విధంగా మొత్తం ఏర్పాట్లు చేశారు. ఎవరికి ఎలాంటి అసౌకర్యం లేకుండా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ విశాలమైన రూములు ఏర్పాట్లు మొత్తం ఏర్పాటు చేసి తినే వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు మొత్తం పూర్తి చేసినట్టు తెలుస్తుంది. అలాగే ఒక పక్క చూస్తే అన్నా క్యాంటీన్ ఆహార పట్టిక అనే మెనూ కూడా ఏర్పాటు చేశారు. సోమవారం ఇడ్లీ చట్నీ పొడి సాంబారు లేదా పూరి కుర్మా, అలాగే మంగళవారం ఇడ్లీ చట్నీ పొడి సాంబారు, ఉప్మా చట్నీ పొడి సాంబారు మిగతా, ఇలాగా ప్రతి వారం ప్రతిరోజు ఏ ఏ ఐటమ్స్ వాళ్ళు అందజేయనున్నారో ఆ విధంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ చూస్తే ఆదివారం సెలవు, వారానికి ఒక రోజు స్పెషల్ రైస్. అట్లాగే బ్రేక్ఫాస్ట్ 7:30 నుండి 10 వరకు, లంచ్ 12:30 నుంచి 3 గంటల వరకు, డిన్నరు 7:30 నుంచి 9 గంటల వరకు. ఈ విధంగా టైమింగ్స్ మొత్తం ఏర్పాటు చేశారు. ఈ టైంలో వచ్చి వాళ్ళు తినాల్సిన మొత్తం ఇక్కడ ఏర్పాటు చేస్తుంటారు. వాళ్ళు హ్యాపీగా కడుపు నిండా తినేసి బ్రేక్ఫాస్ట్ 5 రూపాయలు, అలాగే లంచ్ డిన్నర్ కూడా 5 రూపాయలు. కేవలం 5 రూపాయలకే వాళ్ళకి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా టీడీపీ గవర్నమెంట్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఘనంగా ఏర్పాట్లు మొత్తం సిద్ధం చేశారు. మరి కాసేపట్లో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా ఈ అన్నా క్యాంటీన్ ప్రారంభం జరగనుంది. దీనికి మొత్తం ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఏర్పాట్లు మొత్తం పూర్తి చేశారు. అలాగే విశాలమైన బయట కూడా బయట కూర్చొని తినే విధంగా, ఒక పక్క బయట కూర్చొని తినే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ చేశారు. ఎక్కడా కూడా తినే వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు మొత్తం పూర్తి చేసినట్టు తెలుస్తుంది. అలాగే వాటర్ ఇక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మినరల్స్తోనే వాటర్ అందించే విధంగా అటు చూడండి, మినరల్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేస్తారు. ఆ వాటర్ తాగే విధంగా ఏర్పాటు చేస్తారు. ఇక్కడ చూస్తే వాష్, చేతులు కడుక్కునే విధంగా మొత్తం ట్యాప్స్ మూడు ట్యాప్స్ అరేంజ్ చేశారు. ఇక్కడ ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మొత్తం ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు, క్వాలిటీ విషయంలో రాజీ పడలేదు. అలాగే ఇక్కడ చూస్తే చుట్టుపక్కల మొత్తం క్యాంపస్ చూస్తే ఎక్కడైనా కూర్చుని తినే విధంగా కూడా ఇక్కడ మొత్తం ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ వచ్చేసి అవి చేతులు అవి కడుక్కొని ప్లేట్స్ అవి క్లీన్ చేసే విధంగా ఇక్కడ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ పూర్తి స్థాయిలో ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా పేదలకు కడుపు నిండా అన్నం పెట్టే విధంగా ఈరోజు 5 రూపాయలకే అన్నం అందించే విధంగా ఈరోజు ఏర్పాట్లు మొత్తం పూర్తయ్యాయి. ఈ ఏర్పాట్లు మొత్తం అన్నా క్యాంటీన్ ఏర్పాట్లు మొత్తం ఇక్కడ కావలి ఏరియా హాస్పిటల్ డైరెక్టర్ చవల రామకృష్ణ గారు చూస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అన్నా క్యాంటీన్ మొత్తం మీరు దగ్గరుండి ఏర్పాట్లు మొత్తం చూస్తున్నారు. ఈరోజు ప్రారంభోత్సవం కావలి ఎమ్మెల్యే గారి చేతుల మీద ఎన్ని గంటలకు ప్రారంభోత్సవం జరగనుంది, ఎలా ఏర్పాట్లు మొత్తం చేశారు?
పేదవాడికి పట్టెడన్నం పెట్టడమే భాగ్యంగా, అదే నిజమైన రాజకీయం అని చెప్పి నమ్మిన ఎన్టీఆర్ గారి స్ఫూర్తితోటి రాష్ట్రంలో ఉండే పేదలందరికీ అన్నం పెట్టాలనే సంకల్పంతో అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోని అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఓపెన్ అవుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మా నాయకులు, మా అన్న కావలి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో ఈరోజు ఇప్పుడు 7:30కి కావలిలో కూడా ఓపెన్ అవుతుంది. ఆయన ఈ అన్న క్యాంటీన్ ఇప్పుడు 7:30కు వచ్చి ప్రారంభిస్తారండి. ఈ కార్యక్రమంలో ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొంటున్నారు. ఇది ఏంటంటే దీని ముఖ్య ఉద్దేశం మీ అందరికీ తెలిసిందే, పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, పలు గ్రామాల నుంచి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళకి ఆహార వసతిని కల్పించాలి అతి తక్కువ ధరకే అనేసి 5 రూపాయలకే ఈరోజు కేటాయించడం జరుగుతుంది. ఉదయం అల్పాహారం ఉంటుంది, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనము. ఉదయం అల్పాహారం 7 గంటల నుంచి ప్రారంభమవుతుంది, మధ్యాహ్నం భోజనం 11 నుంచి ప్రారంభమవుతుంది, రాత్రి డిన్నర్ వచ్చేసరికి 7 నుంచి ప్రారంభమవుతుందండి. ఎంతమందికి వచ్చినా దాదాపుగా లేదనకుండా, ఈ ప్రోగ్రాం పేరే అక్షయ పాత్ర, ఎంతమందికి వచ్చినా లేదనకుండా పెట్టాలనే సంకల్పం. కాకపోతే ఒక ఇండెంట్ చెప్పుకోవాలి కాబట్టి రోజు రోజుకి పెరిగే కొద్దీ దాన్ని ఇక్కడ దీన్ని నడిపే నిర్వాహకులు దానికి తగ్గట్టుగా చేస్తారు. ఈ బిల్డింగ్ రెనోవేషను ప్లస్ ఈరోజు కార్యక్రమం అంతా మున్సిపల్ అధికారుల సహాయ సహకారాలతోటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తనైన నేను మా అన్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆశీర్వాదంతో, ఆ దేవుడి ఆశీస్సులతో నిర్విఘ్నంగా ఈరోజు జరుగుతుందని నమ్ముతున్నాను.
సార్, కేవలం 5 రూపాయలకే ఇంత మెనూ అరేంజ్ చేస్తున్నారు. ఉదయం టిఫిను, సాంబారు, అలాగే పూరి లేదా రకరకాల ఐటమ్స్ పెడుతున్నారు. మధ్యాహ్నం చూస్తే కడుపు నిండా 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు. ఎలా సాధ్యపడుతుంది ఇది?
5 రూపాయలు అనేది ఏదో నామినల్ ఫీజు, అది నామినల్ ఫీజు. అది 5 రూపాయలకి అసలు ఏమీ రాదు, క్లీనింగ్ కూడా జరగదు. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ముఖ్య ఉద్దేశం పేదవాడికి కడుపు నింపాలి అంతే. దీనికి ఇస్కాన్ సంస్థ వారి సౌజన్యం ఎంతో ప్రాముఖ్యం. గతంలో కూడా 2018లో కూడా అన్న క్యాంటీన్ ప్రారంభించినప్పుడు వారు పేద ప్రజలందరికీ తృప్తిగా మంచి మంచి నాణ్యమైన ఆహారాన్ని అందించారు. ఏదో ఉచితంగా అనేసి ఎట్లంటే అట్లా చేయలే, ఒక స్టాండర్డ్స్లో వాళ్ళు చేశారు. మళ్ళీ అదేవిధంగా పూర్వ వైభవం ఈ అన్న క్యాంటీన్కి వస్తుందని మేమందరం నమ్ముతున్నాం.
గత ప్రభుత్వం అంటే టీడీపీ గవర్నమెంట్లో ప్రారంభించిన అన్నా క్యాంటీను గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ రాగానే దీన్ని ఫస్ట్ తీసివేసింది. ఆ రోజు ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు, పేదలు చాలా బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈరోజు మళ్ళీ తిరిగి పునఃప్రారంభిస్తున్న అన్నా క్యాంటీన్ ఈరోజు పేదలు ఎంతో హ్యాపీగా కడుపు నిండా అన్నం తినే ఉద్దేశంతో చాలా హ్యాపీగా ఉన్నారు. ఎలా చూస్తారు?
మేము ఈ ఏర్పాట్లు ఆగస్టు 15కు ఏర్పాటు చేయాలని దాదాపుగా ఒక 15-20 రోజుల నుంచి ఈ బిల్డింగ్ రెనోవేషన్ కార్యక్రమం చేపట్టిన రోజు నుంచి ఎంతోమంది గ్రామవాసులు, పట్టణవాసులు అందరూ వచ్చి, అయ్యా మాలాంటి పేదవాళ్ళ కోసం కష్టపడి బయట ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళ కోసం ఎప్పుడు ఓపెన్ చేస్తారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చల్లంగా ఉండాలి, ఆ పెద్ద ఆయన ఆశీర్వాదంతో మళ్ళీ మేమందరం కడుపు నిండా అన్నం తింటాము అనేసి వాళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు సార్. అన్నా క్యాంటీన్ ఎప్పుడు ఓపెన్ అవుతుందా, మా కడుపులు ఎప్పుడు నింపుతాయా అనే ఉద్దేశంతో.
అలాగే కావలిపట్నంలో పేదలు ఎంతో హ్యాపీగా ఉన్నారు. ఈరోజు కడుపు నిండా 5 రూపాయలకి అన్నం పెడుతున్నారు. ఈరోజు కన్న తల్లిదండ్రులకు కూడా అన్నం పెట్టని ఈ రోజుల్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టిన ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఎంతోమంది పేదలు కడుపు నిండే విధంగా హ్యాపీగా ఇంట్లో పెట్టకపోయినా కూడా, ఇళ్లల్లో తమకు టయానికి అన్నం పెట్టలేకపోయినా కూడా ఎంతోమంది బయటకు చెప్పుకోలేకున్నారు. ఇళ్లల్లో ఇబ్బంది పడేవాళ్ళు తల్లిదండ్రులు కానీ అలాగే ముసలి వాళ్ళు కానీ ఎంతోమంది ఇబ్బంది పడుతుంటారు. కానీ ఈరోజు అన్నా క్యాంటీన్ వల్ల ఎవరైనా వచ్చి 5 రూపాయలకి హ్యాపీగా కడుపు నిండా అన్నం తినిపోవచ్చు అని చెప్పేసి ఇక్కడున్న టీడీపీ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, కావలి నుండి.
కావలి నియోజకవర్గ అభివృద్ధిలో ముందుకు దూసుకెళ్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సృష్టించుకుంటూ తన సొంత నిధులతో కావలి పట్టణ ఐకానిక్ గా ట్రంక్ రోడ్ ఎన్టీఆర్ సర్కిల్ దగ్గర 100 అడుగుల జాతీయ జెండా I love కావలి ఆవిష్కరణ చేయిచున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అభినందనలతో స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు మీ తిరువీధి ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.